హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sri Venkat Fashions. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఓకే గైస్, వీడియోలోకి వెళ్ళిపోతా. టుడే కలెక్షన్ వచ్చేసరికి మంచి ఫ్యాబ్రిక్ కలెక్షన్. శారీకి, లెహంగాకి, లాంగ్ ఫ్రాక్కి మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది. మల్చందేరి చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ప్యూర్ క్వాలిటీ అనమాట. చూడండి ఒకసారి, చందేరి టైప్ లో ప్యూర్ చందేరిలో బుటీస్ అనమాట. ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది. జరీ బోర్డర్ మొత్తం కూడా ఆల్ ఓవర్ జరీ బోర్డర్. మన శారీ కూడా సూపర్ లుక్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఒకసారి, జరీ బోర్డర్ చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, light silver grey colour combination కి సిల్వర్ బుటీస్ అయితే వచ్చేసింది. మొత్తం గోల్డ్, లైట్ గోల్డ్ బుటీస్. బోర్డర్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో, ఫినిషింగ్ ఫుల్ షైన్ అయితే ఉంటుంది. జరీ బార్డర్ మొత్తం కూడా ఆల్ ఓవర్, ఇది ప్రింట్ కాదండి, మొత్తం జరీ వేవింగ్. చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. బార్డర్ ఫినిషింగ్ మాత్రం సూపర్ హైలైట్. కలర్ కూడా చూసారు కదా, మంచి క్లాసీ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. శారీ కానీ మనకి లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఎలా అయినా యూజ్ చేసేసుకోవచ్చు. మల్టీ పర్పస్ అనమాట. ఇది మనకి సూపర్ లుక్ అయితే ఉంటుంది. శారీ కూడా మనకి చాలా బాగుంటుంది. లెహంగాస్ కానీ శారీస్ కానీ క్లాస్ లుక్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి మనకి మీటర్ 550 రూపీస్ అండి. టుడే అయితే మంచి క్లియరెన్స్ ఆఫర్ సెల్ అయితే 399కి ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని ఫాస్ట్ అయితే బుక్ చేసేసుకోండి. 399 rupees only metre. Per metre వచ్చేసి 399. ఫాస్ట్ అయితే బుక్ చేసేసుకొని షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. యాక్చువల్లీ దీని ప్రైస్ 550 రేంజ్. ఇప్పుడు ఆఫర్ సెల్ అయితే మనకి 399లో పెట్టేసాము. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, అస్సలు అయితే మిస్ చేసుకోవద్దు. కలర్స్ చూసేద్దాం, దీంట్లో చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఈ కలర్ అనమాట. ఓకేనా, నెక్స్ట్ వేరే కలర్స్ చూద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ అండి. అన్ని కూడా యూనిక్ గా ఉంటాయి. బోర్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి యూనిక్ గా. ఇది వచ్చేసి మనకి లెహంగాకి, లాంగ్ ఫ్రాక్స్, శారీస్ కి మల్టీ పర్పస్ ఎలా అయినా వాడుకోవచ్చు అనమాట. క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ. 550 రేంజ్ ఇది మనకి టుడే క్లియరెన్స్ ఆఫర్స్ అయితే 399 మీటర్ ఇచ్చేస్తున్నాము. ఫాస్ట్ అయితే బుక్ చేసేసుకోండి. ఇది కూడా మనం శారీ కూడా ఇచ్చేసుకోవచ్చు. బార్డర్ కూడా ఇలా వచ్చేసింది. మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి, వన్ సైడ్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ జరీ వేవింగ్ వచ్చేసింది. సెకండ్ వన్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ కూడా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. మీటర్ 399 రూపీస్ ఓన్లీ. ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్ అయితే చక్కగా యూజ్ చేసేసుకోండి. శ్రావణ మాసానికి చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ లుక్స్ ఉంటాయి ఇవన్నీ కూడా మనకి. శారీకి కూడా చాలా లుక్స్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్, కృష్ణ బ్లూ, చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్. బార్డర్ కూడా చూసారు కదా ఎంత హైలైట్ ఉందో, చాలా అంటే చాలా బాగుంది. అసలు అయితే మిస్ చేసుకోవద్దు, సూపర్ లుక్ అయితే ఉంది, యూనిక్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి పిస్తా గ్రీన్ కలర్. ఇది కూడా చాలా బాగుంది, అసలు అయితే మిస్ చేసుకోవద్దు. చాలా యూనిక్ గా ఉంది ప్యాటర్న్ అయితే. చూసారు కదా ఎంత క్లాస్ లుక్ ఉందో. జెరీ వేవింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఇదైతే మాత్రం మిస్ చేసుకోకుండా ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి. Metre 399 rupees only, shipping additional ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రెడ్ కలర్.
చెర్రీ రెడ్ అంటారు కదా, మంచి చెర్రీ రెడ్ కి మంచి గోల్డ్ ఎల్లో బార్డర్ వచ్చేసింది. సూపర్ ఉంది, చాలా బాగుంది డిజైన్ అయితే. పైన వైపు కూడా మనకి ఇలా స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ కానీ లెహంగా కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు మనం అయితే దీన్ని. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే ఇది. చూసారు కదా, 399 రూపీస్. మంచి బడ్జెట్ లో ఫ్యాబ్రిక్ డిజైన్ అండి. ప్యూర్ మల్చందేరి టైప్, మల్కోటన్ టైప్ లో వచ్చేస్తుంది. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, మనకి అస్సలు వెయిట్ ఉండదు, లైట్ వెయిట్ లో అయితే వచ్చేస్తుంది. యూనిక్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. 399 మీటర్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. ఓకేనా? Thank you for watching guys. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.